అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చెప్పే వీడియోలో విశ్లేషణలో ఏమైనా తప్పులుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, దాన్ని సర్దిద్దుకుంటాం. మనకి అర్ధమయ్యిందా రాజా, మన రజనీకాంత్ గారి డైలాగ్ ఇది. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, అసలు బీజేపీతో టీడీపీ పొత్తు ఏంటి? కొన్ని వ్యవస్థల్ని, అడ్డదారులు ఉన్న వ్యవస్థల్ని సక్రమంగా సరైన దారిలో పెట్టుకోవాలని కానీ పెట్టుకోవడానికి కానీ, అధికార పార్టీకి ఎక్కువగా కొమ్ము కాస్తూ అడ్డదిడ్డాలుగా వ్యవహరించే అధికారుల్ని సరైన మార్గంలో పెట్టడానికి కొన్ని వ్యవస్థల సహకారం కావాలి. అందుకని ఈ వ్యవస్థల సహకారం అంటే మోడీ గారి వ్యవస్థను వాడుకోవడంలో దిట్ట. వాస్తవం మాట్లాడుకుంటే వ్యవస్థను ఏ విధంగా వాడుకోవాలంటే ఆ విధంగా వాడుకోవడంలో ఆయన అందివేసిన చెయ్యి అని చెప్పొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వంటి ఒక విభిన్న ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, వ్యవస్థలను అడ్డదిడ్డలుగా వాడుకోవడంలో అందివేసిన చేయగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆ వ్యవస్థలు అతనికి సహకరించకుండా, ఇటు ప్రతిపక్షాలకు సహకరించకపోయినా పర్లేదు, ఎలక్షన్ని సక్రమంగా జరుపుకోవాలనుకుంటే ఎవడో ఒకరు సపోర్ట్ కావాలి. చూడండి, మన గ్రామాల్లో ఒకడు ఇష్టమైనట్టు ప్రవర్తిస్తూ చేయి చేతికి కత్తి దొరికినా కర్ర దొరికినా ఇష్టంగా ప్రవర్తిస్తుంటాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సైకోలా ప్రవర్తిస్తుంటాడు. అటువంటి వ్యక్తిని కట్టడి చేయాలంటే అతను ఆ వ్యక్తి ఒకడే ఉన్నాడు, కానీ అతను కట్టడి చేయాలంటే పది మంది ఇరవై మంది కావాలి. అదేవిధంగా విభిన్నంగా వ్యవహరించే వ్యక్తులు, భయంకరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే వ్యక్తుల్ని కట్టడి చేయాలంటే కొంతమంది కూటమి అవసరం. కొంతమంది అంటారు అందరు కూటమి అంతా కలిపి నా ఒక్కడి మీదకి వస్తుందని. నువ్వు సక్రంగా ఉంటే నీ మీదకి కూటమి అంతా రాదు. ఎందుకంటే వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తున్నావో, నేను ఈసీ కొరడా చూపించి ఐదు మంది ఎస్పీల్ని, ముగ్గురు ఐఏఎస్ఎల్ని వ్యవస్థలకి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి అడ్డగోలుగా సహకరించే ఇటువంటి ఆఫీసులను కట్టడి చేయాలంటే బీజేపీ పెద్దలు సహకారం కావాలి. అదే టీడీపీలో ఉన్న కార్యకర్తలు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీకి ఓటు బ్యాంక్ ఏముంది, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, మద్దతు తీసుకుంటున్నారు. ఇప్పుడు అర్థమైంది కదా, నేను ఎంతమందిని సస్పెండ్ చేసి వాళ్ళని ఎలక్షన్కి ఎలక్షన్లో విధానాలకు సపోర్ట్ లేని పోస్టుల్లో, అంటే ఎలక్షన్కి సంబంధించినటువంటి పోస్టుల్లో వాళ్ళు ఉండకుండా వేరే పోస్టులు అనమాట. ఇంకా దీనికి ఈ ఎలక్షన్ జరిగినంతకాలం వాళ్ళకి సమ్మ ఆ ఆఫీసులు కలెక్ట్ చేసుకునే పోస్టులు ఉంటాయి, అనధికార పోస్టులు, అన్అఫీషియల్ పోస్టులు, అందులోకి ఏంటేమన్నారు అనమాట. ఇది మిగతా ఆఫీసులు వన్ సైడ్గా ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే ఆఫీసర్లకి హెచ్చరిక లాంటిది అనమాట. ఇదే వ్యవస్థలు సక్రమంగా నడిపించడానికి తీసుకోవాల్సిన చర్యలు. ఇందుకే బీ టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీతో ఒక విధంగా పొత్తు తీసుకోవడం. వాస్తవాలు మాట్లాడుకుంటే ఇటువంటి సంఘటనలకి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అడ్డగోలుగా వ్యవహరిస్తాడో కట్టడి చేసి ఎలక్షన్ సక్రమంగా జరగాలంటే కొన్ని వ్యవస్థలు సపోర్ట్ చేయాలంటే ఇటువంటి మద్దతు అవసరం. అటువంటప్పుడు కొన్ని సీట్లు వదులుకోవడం కూడా జరుగుద్ది.
అందుకనే ఒక విధంగా చెప్పాలంటే అర్థమైంది రాజు అంటే నిన్న చాలా చాలా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఎంప్లాయీస్కి ఎవరైతే పార్టీలు కొమ్ము కాస్తూ వన్ సైడ్గా వ్యవస్థలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారో అటువంటి ఆఫీసర్లు అందరూ కూడా చెక్కు పెట్టినట్టే. అప్పటికే మారకపోతే వాళ్ళకే సరదా తీరిపోద్ది. ఇప్పటికైనా అధికారులు కూడా సక్రమంగా వ్యవహరిస్తే మంచిదని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై భీమ్ అందరికీ.